ఇచ్చారు. దృష్టికి, మాటలకు, కృతికి, ఆచార వ్యవహారాలకు, ఆహార పానీయాలకు, సంబంధాలకు, కర్మలకు అన్నింటికీ బాబా శ్రీమతాన్ని ఇచ్చినారు. దానిపైన నడవడమే శ్రేష్టమైన పురుషార్థం. శ్రీమతం పైన నడవడం ద్వారానే ఆత్మరూపి దీపం వెలుగుతుంది, ఆరిపోతున్న దీపం వెలుగుతుంది. ప్రశ్న: పూర్తి పురుషార్థాన్ని ఎవరు చేయగలరు? ఉన్నతమైన పురుషార్థమేమి? బాబా అంటున్నారు, పూర్తి పురుషార్థాన్ని ఎవరు చేయగలరు? ఉన్నతమైన పురుషార్థం ఏది? జవాబు: ఎవరి అటెన్షన్ మరియు బుద్ధియోగం ఒక్కరితోనే ఉంటుందో వారే పూర్తి పురుషార్థం చేయగలుగుతారు. బాబా పైన పూర్తిగా బలిహారం అవ్వడమే అన్నింటికన్నా ఉన్నతమైన పురుషార్థం. బలిహారమయ్యే పిల్లలు బాబాకు చాలా ప్రియమనిపిస్తారు.